బీసీ జాతీయ యువజన సంఘం కార్యదర్శిగా వడ్ల సుమంత్ ఆచారిని నియమించినట్లు బీసీ సంఘం రాష్ట్ర నాయకులు రమణ తెలిపారు. అనంతరం నియామక పత్రాన్ని ఆయన వడ్ల సుమంత్ ఆచారికి అందజేశారు.
ఈరోజు కర్నూలు పట్టణంలో జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ యువజన ప్రధాన కార్యదర్శిగా వడ్ల సుమంతాచార్య గారికి నియామక పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు లక్ష్మణరావు, శంకరాచారి, చాందుబాషా, ఖాజా, ప్రజాధికార పార్టీ నాయకులు సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా జాతీయ స్థాయిలో బీసీల యొక్క డిమాండ్లు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా పరిష్కారం కాని డిమాండ్లు, వీటన్నిటిపైన డిసెంబర్ 5వ తారీఖున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఒక భారీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ సెక్షను ఆ టైంలో జరుగుతున్నవి. మేము చేసే డిమాండ్ ఏంటంటే, శీతాకాల సమావేశాలలో బీసీ చట్టసభల్లో బిల్లును ప్రవేశపెట్టి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా అధిక సంఖ్యాకులైనటువంటి బీసీల స్థితిగతులు, బీసీల సమగ్రాభివృద్ధి కోసం ఆనాడు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి కుల గణన 1931లో బ్రిటిష్ వాళ్ళు చేశారు. 1941లో మళ్ళా చేయాల్సి ఉంది. ఆ రోజు రెండో ప్రపంచ యుద్ధం జరగడం వల్ల ఆ రోజు ఆగిపోయింది. ఆ తర్వాత మన పరిపాలన వచ్చిన తర్వాత మన పాలకులు ఎక్కడే కానీ బీసీ కులగణన చేసిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా స్పందించి ఇంకా కొన్నాళ్ళు, కొన్ని తరాలు గడిపేద్దాంలే, ఈ రాజ్యాధికారాన్ని అనుభవించని అనుకుంటున్నారు. ప్రతి ఒక్క బీసీ బిడ్డ చైతన్యవంతులు అయ్యారు. బీసీ కుల గణన ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరగాలని మేము ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ఇప్పుడుండే బీజేపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగస్వామిగా ఉంది. మొన్న 3 రోజుల క్రితం బీసీలకు సుమారు ఒక 10-20 హామీలు ఇవ్వడం జరిగింది. వాటిల్లో బీసీల సమగ్ర అభివృద్ధి కోసం, బీసీల రాజకీయ చైతన్యం కోసం ముఖ్యమైన హామీ ఏంటంటే బీసీలకు చట్టసభల రిజర్వేషన్లు 33% ఏర్పాటు చేస్తామని రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేసింది. దానికి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం అంటే 2029 ఎలక్షన్లు వచ్చే లోపు పార్లమెంట్లో బీసీల చట్టసభల్లో బిల్లును ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన భూమిక పోషించి ఆమోదం చేసే విధంగా కృషి చేయాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమం కోసం బీసీ యొక్క కార్యాచరణ సిద్ధం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా అందరూ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీ పేరు ఏం పేరు?
ఈరోజు మా సోదరుడు బీసీ రామయ్య ఆధ్వర్యంలో జరగడం అనేది, ఆయనతో ఈరోజు నేను పాల్గొనడం అనేది నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. కాబట్టి బీసీలలో మెజారిటీ ప్రజలైనటువంటి ఈ బీసీ సమాజము చైతన్యం అయితే యావత్ రాష్ట్రము, దేశము కూడా చాలా స్పీడ్గా అభివృద్ధి వైపు నడుస్తుందనేది నా భావన. కాబట్టి బీసీల యొక్క చైతన్యము గురించి ఆ కులాల మధ్యలో ఉన్న వైరుధ్యాలను తొలగించేసేసి అందరూ కూడా ఏకదాటిగా రాగలిగితే ఖచ్చితంగా మనం ఏదైతే అణగారిన వర్గాల రాజ్యాధికారం అనేది తొందరలో మనం చేరుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి బీసీల యొక్క అభివృద్ధి, వాళ్ళ చైతన్యము, వాళ్ళ యొక్క విధానాలు మనము తీసుకోపోగలిగితే, ఏ పార్టీలైనా ముందుకు తీసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పర్ఫార్మెన్స్ కూడా, సమాజం యొక్క స్థితిగతులు కూడా చాలా స్పీడ్గా మారుతాయని నా ఆలోచన. కాబట్టి బీసీ ప్రజలారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప. మనకు సమాజంలో ఇంతకుముందు భూస్వాముల మధ్యలోన భూములు ఇరుక్కోపోయినాయి, అవి మొత్తము ఆర్థిక స్థితిగతులను వెనక్కి తీసుకొని వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ మొత్తం కొందరి చేతుల్లోనే, అతి కొద్ది మంది చేతుల్లోనే ఉండగలిగినాయి. భూములు, ఆస్తులు, భూమి మొత్తం ఆర్థిక వ్యవస్థగా మారిపోయిందంతా. కాబట్టి ఈ పరిస్థితులలో సమాజము చైతన్యవంతం వైపు కాకపోతే, మెజారిటీ ప్రజలైన బీసీలు చైతన్యవంతం వైపు ముందుకు పోలేకపోతే ఈ సమాజాన్ని అభివృద్ధి వైపు నడిపించడం సాధ్యం కాదు. రాజకీయ పార్టీలు మొత్తం అవన్నీ మేకవన్య పులుల్లాగా ప్రవర్తిస్తున్నాయి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ రాయితీల మీద ఆధారపడే భిక్షగాళ్ళుగా చూస్తున్నారు. కాబట్టి మనం మేల్కోలేకపోతే ఖచ్చితంగా సమాజము వెనుకబడిపోతుంది. కాబట్టి అందరూ నాకెందుకు నాకెందుకు అని అనుకుంటున్నారు. ఈ సమాజానికి నాయకత్వము, నాయకులు అవసరం ఉంది. ఎందుకంటే అందరూ మొత్తము భోంచేసే భోజకులుగానే మిగిలిపోయినారంతా. కాబట్టి భక్తకపోయినారు. కాబట్టి మనం ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమంటే, మనం ఏం ఖచ్చితంగా అందరూ కూడా ఈ బీసీ చైతన్య సదస్సులో నా నాయకత్వాన్ని తీసుకొని మొత్తం దీన్ని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలోన చాలా బలంగా తయారు చేయగలిగితే మనం బీసీల యొక్క అభివృద్ధిని, లక్ష్యాన్ని అతి తొందరలో చేరుకోగలగమని సభాముఖంగా తెలియజేసుకుంటూ మా సోదరునికి నేను
సమితి ఆధ్వర్యంలో జాతీయ బీసీ చైతన్య సమితి యువజన విభాగం జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాపై నమ్మకం ఉంచి ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ రమణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ క్షణం నుంచి బీసీల పక్షాన గట్టి పోరాటం చేస్తూ నా యొక్క గళాన్ని బలంగా సమాజంలో వినిపిస్తూ, అలాగే ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా నిరుద్యోగులను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి నిరుద్యోగుల కోసం తెలంగాణలో, ఆంధ్రాలో రెండు రాష్ట్రాల్లో కలిపి నిరుద్యోగ యాత్ర కూడా పాదయాత్ర పాదయాత్ర కూడా చేపడతాను. అలాగే రైతులను కూడా పట్టించుకున్నటువంటి ఈ ప్రభుత్వాలను ప్రశ్నించేందుకు త్వరలో రైతు గోస యాత్రని కూడా చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కనుమరుగైతున్న మా యొక్క విశ్వబ్రాహ్మణ వ్యవస్థను కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఎలాంటి పథకాలు మా యొక్క విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు అందించడం లేదు. అలాగే ఈ యొక్క పత్రికా లైవ్ ముఖంగా ప్రభుత్వాలను కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా, విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు ఇంతకుముందు ప్రభుత్వాలు అయితేనేమి, ఇప్పటి ప్రభుత్వాలు అయితేనేమి కనీసం చెప్పుకోవడానికి మా యొక్క వ్యవస్థకు మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క సంక్షేమ పథకమైనా ఉందా? ఒకవేళ ఉంటే మీరు విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు ఫలాని సంక్షేమ పథకం అందించినామని చెప్పేసి శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అలాగే విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు వెన్నంటే ఉండి వారి సమస్యలు పరిష్కరించే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. బీసీల కోసం నిరంతర పోరాటాలు చేస్తూ వాళ్ళ పక్షాన నిలబడుతూ ప్రజా సమస్యలకై నిరంతర పోరాటాలు కృషి చేస్తూ పోరాడతానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి రమణ సార్కి మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు వడ్ల సుమంతాచారి, జాతీయ యువజన విభాగం ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వడ్ల సుమంత్ గారికి జాతీయ యువజన సంఘం కార్యదర్శిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయనకు మా వికలాంగ సంఘం తరఫున మేము అభినందనలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా రమణ సార్ గారు కూడా మేము మా వికలాంగుల తరఫున ఒక విన్నపం వినిపించుకోవాలనుకుంటున్నాం సార్. మా వికలాంగులు చాలా బాధలు ఉన్నారు.
పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా రోడ్లపైన భిక్షాటన చేస్తున్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి కానీ లేదా నారా లోకేష్ దృష్టి కానీ తీసుకొని పోయే విధంగా మాకు న్యాయం జరపాలి. అదేవిధంగా జీవన ఆధారం కోసము 35 కేజీలు బియ్యం ఇవ్వండి అని ఎన్నో ఉద్యమాలు చేసినాము. అదేవిధంగా రోడ్లపైన పనుకొని ఆడుకుంటే కూడా పోలీసు వారు మా పైన కేసు బనాయించి స్టేషన్ పెట్టినది కూడా ఉన్నది. మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ముఖ్యంగా మాకు 2016 వికలాంగుల చట్టాన్ని కూడా అమలు చేసే విధంగా మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని మేము రమణ సార్ గారిని కోరుకుంటున్నాము. ఇట్లు నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు వెంటనే, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు వెంటనే, బీసీ కుల జనగణన వెంటనే, దేశవ్యాప్తంగా.